Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే మళ్ళీ నా రొటీన్ వంటతో అయితే వచ్చేసానండి మీ ముందుకి. ఇవాళ అయితే నేను సొరకాయ పప్పు చారు అలాగే బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి. దీనికోసం సొరకాయ ఉల్లిపాయ ముక్కలు అన్నీ పెట్టేసుకున్నాను. ముందు పప్పుచారు అయితే చేసేస్తున్నానండి. దీనికోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నా. ఇందులోనే వెల్లుల్లిపాయలు వేస్తానండి. పప్పుచారులో వెల్లుల్లిపాయలు అయితే చాలా బాగుంటాయి. వెల్లుల్లిపాయలు వేసాక కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నా. ఇవైతే వేగుతున్నాయండి. ఇంకా మనం చారులో లాస్ట్కి తాలింపు వేసుకునే పని ఉండదండి, ఇలా చేసుకుంటే ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇవైతే వేగిపోతున్నాయి. ఇందులో అయితే ఉల్లిపాయలు వేస్తానండి. ఇంట్లో అయితే చారు ఉల్లిపాయలు చిన్నవి ఉన్నాయండి. ఇంకా ఉల్లిపాయలు అయితే ముక్కలు కోయకుండా నేను పాయలు పాయలుగా అయితే వేసేసుకుంటున్నా. పప్పుచారు సాంబార్లోకి ఇలాగైతే బాగుంటాయి. మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇలాగా. 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటానండి. ఇవి లైట్గా అలా నూనెలో వేగితే చాలు. ఇందులో సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నా. సొరకాయ ఒకటే వేస్తున్నానండి, ఇంకేం కూరగాయలు వేయట్లేదు. ఇదైతే మా అక్క వాళ్ళ చెట్టు కాయ అండి, ఇచ్చింది. చాలా బాగుంది, లేతగా ఉంది కాయ. ఇందులో అయితే కొంచెం పసుపు ఉప్పు అయితే వేసేసుకుని కలిపి మూత పెట్టేసుకుంటానండి. కాసేపు అయితే మగ్గిపోయిద్ది. ఇందులో టమాటా వేయలేదనుకోవద్దు, నేనైతే పప్పులో వేసి ఉడకబెట్టానండి టమాటాని. ముక్కలుగా ఉంటే పిల్లలు తీసి పక్కన వేసేస్తున్నారండి, అందుకని దాన్ని పప్పులో అయితే వేసి ఉడకబెట్టేసి మెదిపి వేసేస్తాను, ఇంకా ముక్కలుగా కనబడదు. చింతపండు అయితే పొద్దున్నే నానబెట్టేసుకున్నానండి కొంచెం హాట్ వాటర్లో. ఇదైతే పులుసు తీసేసుకుంటాను. పప్పు అయితే నేను మార్నింగ్ టీ పెట్టేటప్పుడు అయితే ఉడకబెట్టేశానండి, మనకు ఫాస్ట్గా వంట అయితే అయిపోయిద్దని. ఇవైతే కొంచెం వేగినాయి. ఇప్పుడు ఇందులో అయితే పులుసు వేసేసుకుంటానండి, చింతపండు పులుసు. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పులుసు అయితే వేసేసుకున్నాను. ఇదైతే ఒకసారి కలిపేసుకుంటానండి. ఇందులో ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇందులో మన కారాన్ని సరిపడగా కారం వేసేసుకుంటున్నా.
ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నా. పప్పుచారు సాంబార్లో కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్గా ఉండిద్దండి. ఇదైతే మూత పెట్టేసుకున్నా, మరుగుతూ ఉండిద్ది పక్కన. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద అయితే బంగాళదుంప ఫ్రై అయితే చేసేసుకుంటున్నా. ముందు బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందులో అయితే తాలింపు గింజలు మొత్తం కలిపి అయితే వేసేసుకుంటున్నాను. ఇవైతే వేగాలండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారండి, వాళ్ళని తీసుకురావాలి. వాళ్ళు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. వాళ్ళనైతే టైం అయిపోతుంది, వెళ్ళి తీసుకురావాలి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వండేసుకుంటున్నా. రైస్ అయితే ఇంకా వండట్లేదండి, మాకైతే ఇక్కడ వాన పడుతుంది. పిల్లలకి ఎలాగో క్యారేజీ లేదు కదా, వేడివేడిగా వండుకుందామంటే రైస్ అయితే వండట్లేదు ఇంకా. కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను తాలింపుల్లో, అవి వేగిపోయినాయి. ఇందులో అయితే బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. బంగాళదుంపలు ఈ చలికి అనుకుంటండి ఊరినే మొలకలు వచ్చేస్తున్నాయి. మొలకలు వచ్చిన దుంపలు తినకూడదంట, మొలకలు రాకుండానే వండేసుకోండి అందరూ. పప్పులో టమాటా వేసి ఉడకబెట్టాను కానీ అయితే మెదిపేసుకుంటున్నా. ఇదైతే పక్కన పులుసు అయితే పోసేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి ఇందులో ఉప్పు కారం అన్నీ చూసేసుకొని అయితే ఒకసారి కలిపి మూత పెట్టేసుకుంటానండి. ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటాను. పచ్చి కరివేపాకు వల్ల పప్పుచారు అయితే టేస్ట్గా ఉంటాయి. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టేసుకుంటానండి కలిపేసుకొని. ఒకళ్ళు అడిగారండి, ఏంటండి మీ డైలీ రొటీన్ వంట అయితే పెట్టట్లేదని. రోజు రొటీనే కదండి మామూలు వంట, అందుకనే పెట్టాలనుకోలేదు. కానీ అడుగుతున్నారా మళ్ళీ వాళ్ళైతే పెడుతున్నాను. ఈ బంగాళదుంప అయితే ఏగుతుందండి. ఇప్పుడు ఇందులోకి అయితే నేను శనగపప్పు కారం అయితే వేసుకుంటున్నా. బంగాళదుంపలు తీయగా ఉంటున్నాయండి. దీంట్లో మనం కొంచెం స్పైసీగా వేసుకుంటే కారాలు అవి బాగుంటాయి. ఉప్పు వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నా. జీలకర్ర తాలింపులు వేసాను కాబట్టి కొంచెం అయితే వేసుకుంటున్నాను. కారానికి సరిపడా కారం వేసేసుకుంటున్నా. ఒక గుప్పుడు శనగపప్పు అయితే వేసుకుంటున్నా. ఇందులో అయితే మిక్సీ పట్టేసుకుంటానండి. ఇంకా మరీ మెత్త పౌడర్లా కాకుండా కొంచెం బరక బరక అయితే పట్టాను. ఇవైతే వేగిపోయినాయి. ఈ పౌడర్ అయితే వేసేసుకుంటున్నా. ఇందులో ఒకసారి అయితే కలిపేసుకుంటానండి. ఇది మీకు పొడి పొడిగా రావాలంటే బంగాళదుంపలు ఉడకపెట్టకుండా చేసుకుంటే సేమ్ ఇదే పద్ధతిలో పొడి పొడిగా వచ్చిద్ది కర్రీ. అది కూడా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇదైతే కొంచెం అన్నంలో కలుపుకోవడానికి కూడా ఉండిద్ది కదా అని ఇలా చేశాను. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. ఇంక ఫ్రై అయితే అయిపోయిందండి. కారం వేసాక కూడా వేగితే బాగుండిద్ది ఫ్రై. పప్పుచారు కూడా మరుగుతున్నాయండి పక్కన. ఫ్రై అయితే వేగిపోయింది. ఇంక దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటా.
ఒక గిన్నెలో తీసేసుకుని కొంచెం పైన అయితే కొత్తిమీర చల్లేసుకుంటున్నానండి. అయిపోయింది కర్రీ. ఇంకా పప్పుచారు కూడా మరిగిపోతుంది. మీరే ఎంతమందికి పప్పుచారులో సొరకాయలు ఉల్లిపాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇష్టంగా తింటారు. మా మరిది సొరకాయ ముక్కలు అంటే చాలా ఇష్టం అబ్బాయికి. మా ఇంట్లో మా అబ్బాయి అన్నం తినట్లేదండి రోజు. ఈ రసం చారు ఇలాంటివి ఉంటే తింటున్నాడు. అందుకని ఒక 2-3 రోజుల నుంచి వరుసగా పప్పు చారు టమాటా రసం ఇయ్యానండి మా ఇంట్లో. పిల్లలు ఒక ముద్ద తింటమే కదండి మనకు కావాలి, అందుకని రోజు ఇవే చేస్తున్నాము. ఈ పప్పుచారులో అయితే పైన నురుగు తేలిద్ది కదండి, అదైతే నేను తీసేసుకుంటున్నా. మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా పప్పుచారు ఇలాంటివి ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి. మీరందరూ వంటలు మొదలు పెట్టేశారండి, ఏం వండుతున్నారు అందరూ? మా పిల్లలకైతే క్రిస్మస్కి 3 డేస్ హాలిడేస్ అయితే ఇచ్చారండి. ఇంక ఈ 3 రోజులు మామూలు అల్లరి కదండి, తలకాయ నొప్పి వచ్చేలా చేస్తారు అల్లరి. పప్పుచారు అయితే అయిపోయిందండి. దీంట్లో కొత్తిమీర చల్లేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటా. ఇంతేనండి ఈరోజు నా వంట అయితే చాలా ఫాస్ట్గా టేస్టీ టేస్టీగా అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.